Hello everyone, welcome back to our channel our kitchen plate. ఈరోజు మనం నైంటీస్ కిడ్స్ అయితే బాగా గుర్తుంటుంది ఇవి. స్కూల్స్కి వెళ్ళేటప్పుడు గాజు సీసాలో పెట్టి అమ్మేవాళ్ళు బడ్డీ కొట్టుల్లో, గుర్తుందా? ఒక రూపాయి ఇస్తే నాలుగు ఇచ్చేవాళ్ళు. sweetbonda భలే బాగుంటుంది కదా. ఇదిగోండి, పిల్లలు ఈవినింగ్ ఇంటికి వచ్చి snacks అడగగానే చాలా క్విక్గా చేసి పెట్టొచ్చు. ఈ రెసిపీలో మనం వాడినవన్నీ కూడా చాలా హెల్దీ ఇంగ్రీడియంట్సే, పిల్లలకు కూడా బా బాగా ఇష్టపడతారు. ముందుగా ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను నేను ఇక్కడ, ఈ కప్పుతో తీసుకున్నాను. అయితే మనకి ఇక్కడ ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇప్పుడు మనం వేసిన వాటర్లో ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం నీళ్ళు అవ్వాలి మొత్తం. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా బెల్లం కరగగానే ఇది మొత్తం చల్లార పెట్టుకోవాలి. ఒక పక్కన పెట్టేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా రావాలి బెల్లం వాటరు. ఇది చల్లారేలోపు మనం మిగిలిన ప్రాసెస్ కూడా చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ ఏదైనా గిన్నె తీసేసుకొని దాంట్లోకి నేను ఇక్కడ కప్పుంబావు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి కూడా బయట కొన్నది కాదు, మామూలుగా మిల్లులో ఆడించి గోధుమతో పట్టించింది. కప్పుంబావు వరకు తీసుకున్నాను. ఈ కప్పుంబావు గోధుమ పిండికి ఒక అర టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేసేసుకున్నాను. దీంతో పాటు ఇలాచీ పౌడర్ కూడా, యాలకుల పౌడరు ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ఒక పావు కప్పు వరకు ఏదైతే మనకు ఉప్మా రవ్వ ఉంటుందో, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను కూడా యాడ్ చేసేసుకోవాలి. బొంబాయి రవ్వ యాడ్ చేసిన తర్వాత నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్నపూస ఉంటుంది కదా, బటరు, అది కూడా ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బయట దొరికే బటర్ అయినా సరే వేసేసుకోవచ్చు. ఈ వెన్నపూస వేసిన తర్వాత ఎటువంటి వాటర్ అనేది వేయకుండా వెన్నపూస మొత్తం పిండిలో బాగా కలిసేటట్లు ఇలా వేళ్ళతో రుద్దుకుంటూ కలుపుకోవాలి పిండిని. పిండిలో బాగా వెన్నపూస అనేది కలిసిపోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం నీళ్ళు ప్రిపేర్ చేసుకున్నాం కదా, చల్లారిన తర్వాత బెల్లం నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిలో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా రుద్దుకుంటూ కలిపిన తర్వాత మాత్రమే బెల్లం నీళ్ళు అనేవి యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా నాకు చల్లారిపోయినాయి. ఏమైనా నలకలు ఉంటాయేమోనని స్ట్రైనర్తో కొంచెం కొంచెంగా వేస్తూ పిండి అనేది కలుపుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోయాయి. పాకం అనేది నాకు ఏమీ మిగలలేదు. కప్పు బెల్లంకి పావు కప్పు వాటరు, అలాగే కప్పు పావు గోధుమ పిండికి పావు కప్పు వరకు సుజీ రవ్వ తీసుకున్నాం కదా మనం, కరెక్ట్గా సరిపోయాయి, ఏం మిగలకుండా. తీపి కూడా మరీ ఎక్కువ లేదు, అలా అని చెప్పేసి అసలు తక్కువగా లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి ఇక్కడ పిండి అయితే మనం చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మెత్తగా కనుక కలిపితే లోపల అనేది కాలదు మనకి, బాగా లోపల వరకు కాలకుండా గుల్లగా రావు. ఇదిగోండి ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత పిండి అనేది డ్రై అవ్వకుండా వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకొని ఈ పిండి ముద్ద మొత్తానికి చుట్టూ రాశాను. ఇలా రాసిన తర్వాత ఒక్క పావు గంట సేపు ఈ పిండి ముద్ద మీద ఒక గిన్నె బోర్లించి పిండికి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు పిండి అనేది మంచిగా నాని ఉంటుంది. ఇదిగోండి, ఇలా అసలు గాలి అనేది బయటికి ఏం పోకుండా దగ్గరగా ఉండే గిన్నెను బోర్లిస్తున్నాను నేను ఇక్కడ. ఇలా బోర్లిచ్చి ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి మంచిగా నానుంది. అప్పుడు పిండి అనేది కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఇలా అన్ని ఉండలు కూడా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండలు మొత్తం అన్నీ ఒకే సైజులో చేసేసుకుంటే కాల్చుకునేటప్పుడు ఏంటంటే ఒకటి ఎక్కువగా కాలి ఒకటి తక్కువగా కాలి అలా ఏమి ఉండకుండా కరెక్ట్గా కాలుతాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉండ ఒకటి తీసుకొని చాకు పెట్టి కొంచెం లోతుగానే ఇలా ఘాటిచ్చుకోవాలి. ఇప్పుడు పైన ఇలా ఘాటిచ్చినప్పుడు రెండో వైపు సైడ్ తిప్పి మరీ పైనుంచి కాకుండా కొంచెం మిడిల్లో ఇంకో అటొకటి ఇటొకటి కూడా ఇచ్చామంటే నూనె అనేది లోపల వరకు పట్టి మంచిగా గుల్లగా కాలుతుంది. అదే మనం ఘాట్లు పెట్టుకోకుండా డైరెక్ట్గా కాల్చుకున్నామంటే లోపల అనేది మెత్తగా ఉండిపోతుంది. ఇలా అన్ని ఉండలకు కూడా ఘాట్లు పెట్టేసేసుకోవాలి. ఈ లోపు మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ అనేది కాగి ఉంటుంది. ఇదిగోండి, ఆయిల్ అనేది మనకి ఇక్కడ ఎక్కువ కాలకూడదు. గులాబ్ జామున్కి మనం ఎలా కాలనిస్తామో లో ఫ్లేమ్లో పెట్టి అలా కాలితే సరిపోతుంది. అస్సలు ఆయిల్ అనేది కాకొచ్చిన తర్వాత యాడ్ చేయకూడదు. ఇవి కాకొచ్చిన తర్వాత యాడ్ చేస్తే ఏంటంటే లోపల కాలకుండా పైన అనేవి మాడిపోతాయి. లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం కా అట్లా సెగ రాగానే మనం యాడ్ చేసామంటే ఇవి ఇదిగోండి ఇట్లా కాలుతాయి. ఇట్లా కాలిన తర్వాత ఒకసారి పక్కకు తీసేసుకోవాలి. పక్కకు తీసేసుకొని మిగతాయి కాల్చుకోవాలి. ఈ లోపు ఇవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరీ ఎక్కువ కాక రానివ్వకూడదు. అప్పుడు కూడా మామూలుగా మోడరేట్ కాకున్నప్పుడు మళ్ళీ వేసేసుకొని రెండోసారి కాల్చుకొని పక్కకు తీసేసుకోవాలి. అప్పుడు చల్లారే లోపు మనకి మంచిగా క్రిస్పీగా చాలా గుల్లగా కాలుతాయి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉంటాయి. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలకైతే ఇన్స్టెంట్గా చేసి పెట్టచ్చు. ఇట్లా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.